ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ప్రియ భగవద్భక్త బంధువులారా, ఈరోజు ధనుర్మాసంలో 19వ పాసురం. శ్రీ గోదాదేవి చెలికెత్తలందరితో కూడి నీల శ్రీకృష్ణులు ఇద్దరిని కూడా మేలుకొలుపుతుంది ఈ పాసురంలో. కుత్తు విళక్కెరియ కొట్టుకాల్ కట్టిల్ మేల్, కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్, மெத்தென்ன பஞ்சசேனத்தில் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர்வா வாய் திருவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலிழ ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாற்றகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய். குத்து விளக்கிரிய கோட்டுக்கால் கட்டில் மேல் வெத்தென்ற பஞ்சசேனத்தில் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மாப்பா வாய் திருவாய் மயத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலிஷப்பட்டாயகான் எத்தனை ஏலும் பிறவாற்ற இல்லாயால் తత్వమన్రు తగవేలోరెంబావాయ్. ఇంతకుముందు పాశ్రంలో నీలాదేవిని మేలుకొలిపింది. ఈ పాశ్రంలో ఒక అమ్మను కాకుండా స్వామిని, అమ్మవారిని ఇద్దరు కూడా మేలుకొల్పుతుంది ఇద్దరిని. ఎలా ఉందట అంటే వారున్న స్థితి కుత్తు విలక్కిరే కోట్టుకాల్ కట్టెల్ మేల్, చుట్టూను గుత్తులు గుత్తులుగా దీపాలు వెలుగుచుండగా కువలయాపీడనమనేటువంటి ఆ ఏనుగులను సంహరించి తెచ్చిన దంతములతో నిర్మించబడినటువంటి ఆ ఏనుగు దంతముల కోళ్లు గల మంచంపై, ఆ మంచం ఎలా ఉందట? మృదువైనది, చాలా మెత్తడిది, చల్లదనంగా ఉంటుందట, విశాలంగా ఉంది, సుగంధభరితమై ఉంది, తెల్లదనము మొదలగు 5 లక్షణములు కలిగి ఉందట. అలాంటి శయ్యపై అధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించిన పుష్పములకు ఆధారమైన శిరోజములు గల నప్పిన పిరాట్టి యొక్క వక్షస్థలమును తనపై నుంచుకొని స్వామి పవళించి ఉన్నాడట. నీలాదేవి యొక్క ఉన్నత స్తనీర్తటపైలపై శయనించి ఉన్నటువంటి విశాలమైన వక్షస్థలము చే శోభిల్లే ఆ స్వామిని నోరు తెరిచి ఒక మారు పలకవయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు. అలాగే కాటుక నలుపు కలిగి విశాలమైనటువంటి నేత్రశోభ గల ఓ నీలాదేవి, ఏమమ్మా నీవు నీ భర్తనొక్క క్షణమైనా నీ అందరి మోహమును వదిలి మా వద్దకు వచ్చుటకు అంగీకరింపవా? ఆ మాత్రం కూడా భర్త యొక్క విశ్లేషం సహించలేవా? ఇది నీ యొక్క పురుషకార స్వరూపానికి స్వభావానికి కూడా తగదమ్మా అని చెప్పి ప్రార్థిస్తున్నారు. నిన్నటి పాసురంలో స్వామి కింద అమ్మవారు స్వామి యొక్క వక్షస్థలంపై నిద్రించగా, ఈరోజు అమ్మవారి వక్షస్థలంపై స్వామి నిద్రిస్తున్నారు. అంటే అమ్మవారి వక్షస్థలం పైన స్వామి నిద్రిస్తున్నా అంటే దయ అనేది కనబడట్లేదు, దయ కిందికి అయిపోయింది. దయ లేనప్పుడు పరమాత్మ మనం రక్షించడు. కాబట్టి స్వామి ఎదపై అమ్మవారిని నిద్రించినప్పుడు స్వామి ఎదలోని దయా కృప పైకి వచ్చినట్లు అవుతుంది. అప్పుడు మనల్ని అనుగ్రహిస్తాడు స్వామి. కాబట్టి ఈరోజు గోదాదేవి నీల శ్రీకృష్ణులిద్దరిని కూడా ఈ పాసురం ద్వారా ప్రార్థించి మేలుకొలుపుతుంది. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఓం అస్మద్గురుభ్యో నమః.